మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఏ ఏరియాలో కోళ్ళు అవైలబుల్ ఉన్నాయో తెలియచేయడమే. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున తగిన జాగ్రత్తలు తీసుకుని అమ్మకాలు, కొనుగోలు అనేవి జరపండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు కోడిపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా మంచి క్వాలిటీ కలిగినటువంటి అబ్రాస్ కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఒకటి నల్లకట్ల అబ్రాస్, ఒకటి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి అబ్రాస్ పుంజు. రెండు పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ పుంజు యొక్క హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదిహేను నెలలు. హైటు ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదిహేను నెలలు అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇంకొక కోడి పుంజు కూడా ఉంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి మనకి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామ మండలం సోమవారం విలేజ్. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామ మండలం సోమవారం విలేజ్ అని చెప్పి బ్రదర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ పుంజు యొక్క హైటు ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు పద్నాలుగు నెలలు. హైటు ఇరవై రెండున్నర, వెయిట్ మూడు కేజీలన్నర, వయసు పద్నాలుగు నెలలు. రెండు కూడా మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి కోడిపుంజులు అని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నందిగామ మండలం Somavaram village. Transport possible areas ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు. పాసిబిలిటీ ఉంటే ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తానని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క ధర విషయానికి వచ్చేటప్పటికి ఒక్కొక్కటి పదివేల రూపాయలుగా చెప్తున్నారు. ఈచ్ వన్ పదివేల రూపాయలకి చెప్తున్నారు. ఈ పదివేలు అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందండి ఫ్రెండ్స్. కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట. మీకు నచ్చితే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకోండి.